ఇక మరో అంశం చూస్తే రాబోయే రోజుల్లో అధికారం BRS దేని BRS అధినేత kcr అన్నారు. సింగిల్గా అధికారంలోకి వస్తామని ధీమా వ్యక్తం చేశారు. బెల్లం ఉన్న దగ్గరికే ఈగలు వస్తాయని, అలాగే సిరి సంపదలను telangana ను దోచుకునేందుకు కొందరు సిద్ధంగా ఉన్నారని చెప్పారు. ఈ నేలపై ఎవ్వరూ శాశ్వతం కాదని kcr అన్నారు. ఏపీలో కూటమి లేకుంటే చంద్రబాబు గెలిచేవారు కాదని చెప్పారు. Congress పార్టీ నోటికొచ్చిన హామీలన్నీ ఇచ్చి అధికారంలోకి వచ్చిందని, కానీ ఒక్క హామీ కూడా నెరవేర్చడం లేదని kcr మండిపడ్డారు. పదేళ్లు telangana లో ఎలాంటి ఇబ్బందులు లేవని, ఇప్పుడు telangana సమస్యల వలయంలో చిక్కుకుందని తెలిపారు. అందరూ ఒక్కో kcrలా తయారు కావాలని పిలుపునిచ్చారు. telangana హక్కుల కోసం పోరాడాలని పిలుపునిచ్చారు. ఆనాడు మోదీ తన మెడపై కత్తి పెట్టినా telangana కోసం ఎక్కడా వెనుకడుగు వెయ్యలేదని, telangana కోసం ఎప్పటికైనా పోరాడేది BRS మాత్రమేని kcr అన్నారు. telangana కి ఆనాడు ఇందిరాగాంధీ మోసం చేసిందని, బలవంతంగా telangana ను ఆంధ్రాలో కలిపారని చెప్పారు. రామగుండంలో గెలిచిన ఎమ్మెల్యే ఓ సన్నాసని kcr విమర్శించారు.